దేశవ్యాప్తంగా ఎన్నికలు అనేవి జరుగుతున్నాయి. మే 13వ తేదీన ఏపీ మరియు తెలంగాణలో కూడా ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్లో భాగంగా బూత్ లెవెల్ ఆఫీసర్ బిఎల్ఓలు అయితే ఈ ఓటర్ స్లిప్పులు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. ఒకవేళ మీకు ఏమైనా కంప్లైంట్ కానీ లేదా మీకు ఈ ఓటర్ స్లిప్ కానీ ఇవ్వకపోయినట్లయితే ఇక్కడ బిఎల్ఓ పేరు, అదేవిధంగా వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది. మీ పక్క వారి దగ్గర అడిగి మీకు ఈ స్లిప్ అనేది ఇచ్చారో లేదో తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇవ్వకపోయినట్లయితే ఫోన్ చేసి అడిగి తెలుసుకోవచ్చు. లేదా నేనే మొబైల్లో చూసుకుంటానంటే ఏ విధంగా చూడాలో ఇప్పుడు చూద్దాం. ఈ యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంది. అదేవిధంగా ఈ Website ఏదైతే ఉందో Website Link కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఓపెన్ చేసుకుని మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఓటర్ హెల్ప్ లైన్ అని మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి చూసినా కానీ వస్తుంది. ఇక్కడ హెల్ప్ లైన్ ఓటర్ అనేది ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకొని డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ యాప్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఈ యాప్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మీకు ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా అయితే ప్రాసెస్ అనేది చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. సో ఎందుకంటే కొంచెం దీంట్లో ప్రాసెస్ అనేది ఉంది. ఇక్కడ మీకు ఈ ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ మీరు లాగిన్ అయి ఉంటే మాత్రం మీ మొబైల్ నెంబరు, పాస్వర్డ్ అనేది ఇచ్చి సెండ్ ఓటీపీ క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది, లాగిన్ అవుతారు. ఒకవేళ న్యూ యూజర్ అయితే మాత్రం న్యూ యూజర్ మీద క్లిక్ చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇచ్చి సెండ్ ఓటీపీ క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. మీ పాస్వర్డ్ చెట్టుకొని లాగిన్ అయితే అయిపోవాలి. నా దగ్గర ఆల్రెడీ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి నేను ఓటీపీ కోసం క్లిక్ చేసి ఎంటర్ అయ్యి లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చిన తర్వాత మీకు ఎన్ని రకాల సర్వీసెస్ అయితే ఉంటాయి. మనకి ఓటర్ స్లిప్ మరియు ఓటర్ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకునే విధానం చూపిస్తాను. ముందు ఓటర్ డౌన్లోడ్ కార్డు చేసుకోవాలంటే మాత్రం ఓటర్ ఐడి కోసం మీరు డౌన్లోడ్ ఈపిక్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మూడు రకాల ఆప్షన్స్ అయితే వస్తాయి. మీ దగ్గర ఈపిక్ నెంబర్ ఉంటే ఈపిక్ నెంబర్ మీద క్లిక్ చేసి మీ యొక్క ఈపిక్ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చేసి మీ స్టేట్ ఏదైతే ఉంటుందో ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ కొడితే మీకు ఓటర్ ఈపిక్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఓటర్ స్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి పైన సెర్చ్ your name అనేది కదా, సో దీన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నాలుగు రకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నాలుగు రకాల ఆప్షన్స్లో నా దగ్గర ఆల్రెడీ ఈపీక్ నెంబర్ ఉంది కాబట్టి నేను ఈపీక్ నెంబర్ మీద అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఈపీక్ నెంబర్ సెలెక్ట్ చేసుకుని ఈపీక్ నెంబర్ని అయితే ఎంటర్ చేసి సెర్చ్ అయితే చేస్తున్నాను అనమాట. సెర్చ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇది కేవలం మీకు ఓటర్ స్లిప్ అనేది రిఫరెన్స్ కోసం మాత్రమే, ఇది చూపించి మీరు ఓటు వేయడానికి అయితే అవకాశం లేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓటు వేయాలంటే మాత్రం తప్పనిసరిగా ఓటర్ ఐడి కానీ, పాస్పోర్ట్ కానీ, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ ఉండాల్సి ఉంటుంది. అవి కూడా అక్కడ ఓటర్ లిస్ట్లో మీ యొక్క మ్యాచింగ్ డేటా అనేది ఉంటేనే మీకు ఓటు వేసేందుకు అవకాశం అయితే ఇస్తారు. మార్పులు చేర్పులు చేసి ఉంటే మాత్రం మార్పులు చేర్పులు చేసిన తగిన విధంగా మీరు ప్రూఫ్ అయితే చూపించాల్సి ఉంటుంది. ఇక్కడ పార్ట్ నెంబరు, అదేవిధంగా సీరియల్ నెంబర్ ఉంటుంది. ఇవి మాత్రం మీరు గుర్తుపెట్టుకుని లోపల చెప్తే సరిపోతుంది పోలింగ్ స్టేషన్లో. అదేవిధంగా పోలింగ్ బూత్ అనేది ఎక్కడ కూడా లొకేషన్ అయితే ఉంటుంది.